ఓకే, మొత్తానికైతే మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసినాం. కొమురవెల్లి కొమురవెల్లి రైల్వే ట్రాక్ ఇది కింది నుంచి దారి తీసారు. ఇంతకుముందుకు లేకుండా మీకు గుర్తుకుందో లేదో, కొమురవెల్లికి డైరెక్ట్ మన పట్టాల పై నుంచి వెళ్ళేటోళ్ళం ఇంతకుముందుకి. ఇప్పుడు మాత్రం మీకు చిన్న బ్రిడ్జి చేసారు, రైట్ సైడ్లో చూస్తారు కదా మీరు. మనం ఈ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్దాం. railway ట్రాక్ ఇది చిన్న బ్రిడ్జి, బ్రిడ్జి పైనుంచి వెళ్తుంది అన్నట్టు. ఇది మొన్నటి వరకు లేకుండా, ఇంతకుముందు మీరు చూసిన, ఇంతకుముందు నేను చూపెట్టినప్పుడు లేకుండా ఇది కొత్త కన్స్ట్రక్షన్ చేసేది. ఇది ఈ పైనుంచి మనకి లెఫ్ట్ సైడ్లో ట్రాక్, లెఫ్ట్ సైడ్లో ఇంకొకటి విషయం కూడా ఉంది, చూపిస్తా చెప్తా అక్కడ పోయిన తర్వాత. ఓకే, ఆఫీ. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ చిన్న బ్రిడ్జి ఇంతకుముందుకు మనకి బ్రిడ్జి లేకుండే డైరెక్ట్ పైనుంచే మనకి బోర్డులు ఉంటుండే కదా, ఆ చిన్న చిన్న మధ్యలో అది వచ్చి
ఏమైందిరా?
ఇక్కడ నుంచి లే ఇంతకుముందు పైనుంచి వెళ్ళేటోళ్ళం మనం. ప్రజెంట్ అయితే మనం బ్రిడ్జి కింద నుంచి వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ప్రజెంట్ ప్రస్తుతానికైతే మనం కొమురవెల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం. అది ఎక్కడో కాదు, ఇక్కడ నుంచి దాదాపు మనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంతే ఉంటుంది. రైట్ సైడ్లో మనకు వర్క్ కనిపిస్తుంది చూడండి ఒకసారి. అక్కడ బుల్డోజర్స్ ఏంటి అవి జేసీబీలు అవి ఒకటి ఒకటి ఇటాచీలు అవన్నీ ఉన్నాయి ఆడ. అక్కడ మనకి railway station కొమురవెల్లికి సంబంధించింది. చాలామంది వెయిట్ చేస్తారు అసలు వర్క్ అవుతుందా లేదా, station వర్క్ స్టార్ట్ అయిందా లేదా అని చెప్పేసి. ప్రజెంట్కి అయితే station వరకు పిల్లర్స్ వరకు వచ్చినాయి సిద్ధి మన కొమురవెల్లి railway station.
శ్రీనాథ్ అని మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు కొమురవెల్లి railway station తీయండి అన్న అని చెప్పి. ఆ బ్రదర్ కోసం ఈ వీడియో అనేది తీయడం జరిగింది.
ఓకే, అయితే కొమురవెల్లికి దారి అసలు ఎక్కడ నుంచి ఉందని చెప్పి కొమురవెల్లి లోపల నుంచి ఇటు వచ్చే వాళ్ళకి ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఈ పోల్లు కనిపిస్తున్నాయి కదా మనకి, ఈ స్తంభాలు గిన ఇదే ఇది వచ్చేసి దారి. ఇది ఈ నుంచి డైరెక్ట్ station వరకు ఎంత లేదన్నా ఒక నూట యాభై రెండు వందల మీటర్లు కూడా ఉంటుండొచ్చు అంతే, అంతకు మించి అయితే ఉండదు. అక్కడ వరకు మనకి వర్క్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు దారి అన్నట్టు. మెయిన్ అసలు ఇటు నుంచి వస్తారేమో నేను అనుకున్నా, ఇటు నుంచి కాదు, ఈ వెనక సైడ్ నుంచి వస్తుంది. ఇటు నుంచి అయితే మనం ఇప్పుడు సిద్దిపేట ఈ కమన్ మన కొమురవెల్లి కమాన్ నుంచి లోపలికి వస్తాం. ఇట్లా నన్ను చూపిస్తే కాదు, ఇట్లా ఇటు నుంచి వచ్చి మనకి కొమురవెల్లి కమాన్ నుంచి ఇక్కడ వరకు వస్తాం రైల్ ట్రాక్ దాకా. ఈ ట్రాక్ నుంచి ఇటు కొమురవెల్లి, ఇటు ఈ కొమురవెల్లి నుంచి వచ్చే వాళ్ళకి ఇట్ ఈ ట్రాక్ దగ్గర రాగానే ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్లో వాళ్ళకి కొమురవెల్లి స్టేషన్కి దారి. ఓకేనా, ఇప్పుడు కొమురవెల్లి స్టేషన్కి వెళ్దాం.
ఓకే, ఇది మనం కొమురవెల్లికి సంబంధించిన railway station ట్రాక్ దగ్గర ఉన్నాం. ప్రజెంట్గా వచ్చేసి రైట్ సైడ్లో చూడొచ్చు, ప్లాట్ఫామ్ సంబంధించిన ఆ బ్రిక్స్ ఉంటాయి కదా, అవి వర్క్ చేస్తున్నట్టుండ్రు. మనం బండి అయితే ఇక్కడ పెట్టుకుందాం, మళ్ళీ పెద్ద బండ్లు వస్తే ఇబ్బంది అవుతుంది. ఓకే, ప్రజెంట్గా అయితే మనకి లెఫ్ట్ సైడ్ చూస్తుంది కదా, ప్లాట్ఫామ్ సంబంధించిన బ్రిక్స్ ఇవన్నీ దాని పైన పెట్టేస్తారు. మనం ఈ ముందు వరకు చూసుకున్నట్లయితే ఇది మనకి ప్లాట్ఫామ్ సంబంధించిన కంకర, ఈ గనేట్రాలు ఇవన్నీ ఇస్తారు ఇక్కడ. ఓకే, ఇప్పుడు చూడొచ్చు మీరు రైట్ సైడ్లో ఇది వచ్చేసి మనకి కొమురవెల్లి railway station. ఎంత అంటే మన దుద్దెడంతా ఉండొచ్చు మేబీ, అంతే చిన్నగా ఉంటుంది చాలా. ఈ మాత్రం కొమురవెల్లి railway station ఇక్కడ వరకు రావడం గ్రేట్, ఎందుకంటే ఎప్పటి నుంచో చూస్తున్నారు కొమురవెల్లి దేవస్థానానికి వచ్చే ప్రజలంతా. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ ఇక్కడ స్టే చేస్తే ఇక్కడ station ఉంటేనే బెటర్. మళ్ళీ ఇక్కడ నుంచి దిగి అక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడ నుంచి కొంచెం ఇంకో ముందు ఏదో విలేజ్ ఉంటుంది, ఆ విలేజ్ దగ్గర ఉంది station ఇంకోటి, అక్కడ వరకు అంటే చాలా లాంగ్ అయిపోతుంది, వీళ్ళకి వచ్చే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి కరెక్ట్ సెంటర్లో చూసి ఇక్కడనే పెట్టారు. ఇక్కడ నుంచి అయితే మనకు డైరెక్ట్ మన కొమురవెల్లి కమాన్ దగ్గర దిగాలి, బైపాస్ నుంచి, హైదరాబాద్ సిద్దిపేట బైపాస్ నుంచి ఆ నుంచి దిగి ఇక్కడ వరకు వచ్చేస్తే డైరెక్ట్ కొమురవెల్లి station, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు. ఓకేనా, అంటే టెంపుల్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది వచ్చేసి. ఓకేనా, ఇక ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇది ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ సంబంధించిన బ్రిక్స్, అదే గనేట్రాలు ఇవన్నీ సెట్ చేస్తున్నారు. ఇక ఇది వచ్చేసి ఇప్పుడే, అంటే నాకు తెలిసి ఈరోజే కట్టినట్టున్నది ప్లాట్ఫామ్ది, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. ఇక్కడ ప్లాట్ఫామ్ సింగిల్ ప్లాట్ఫామే. సంబంధించిన railway station అంటే ఎన్ని రోజుల పూర్తి అవుతుండొచ్చు?
మొత్తం బిల్డింగ్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఇంకొక వన్ టూ మంత్స్ లోపలనే కంప్లీట్ అయిపోతుంది మొత్తం.
టూ మంత్స్ అవుతుంది అంటే.
డిసెంబర్ ఫస్ట్ వీక్ వరకు మ్యాక్సిమం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ ఒకటి సింగిల్ ప్లాట్ఫామ్ అంటే ఏమైనా వస్తుంది అనుకోండి, single platform.
లేదు లేదు, single platform Single platform ఇప్పుడు సింగిల్ ప్లాట్ఫామ్.
ఓకే, ప్రజెంట్ ఇక్కడ వాళ్ళకి ఈజీగానే ఉంటుందా వే దారి కానీ?
అవును అవును, అన్నీ ఈజీగానే ఉంటాయి. మనం అక్కడ సీసీ రోడ్ వేస్తున్నాం, ఆ బ్రిడ్జ్ వరకు కూడా అయిపోయింది కదా, బ్రిడ్జ్ కూడా ఓపెన్ అయిపోయింది.
ఓకే ఓకే ఓకే,
సో ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కింద కూడా వాటర్ ప్రాబ్లం ఉండే, అది కూడా క్లియర్ అయిపోయింది, పైపులు వేసేసారు. మీద ఇప్పుడు సీసీ రోడ్ వస్తుంది. సో అంతా ఎవ్రీథింగ్ ఓకే, డైరెక్ట్ ఈజీగా వచ్చేది.
డైరెక్ట్ ఇక్కడ నుంచి ఈజీగా వచ్చేయచ్చు లోపలికి.
ఇప్పుడు ఆ బ్రిడ్జ్ మీద అక్కడ నుంచి సీసీ రోడ్ కనెక్టింగ్ ఉంది.
అవునవును, ఇంతకుముందు చూపెట్టిన వచ్చింది కదా దాన్ని.
అవునా, ఇప్పుడు అక్కడ వర్క్ అయిపోయింది మట్టి రోడ్ అది, అది ఇప్పుడు సీసీ రోడ్ అనమాట.
ఓకే
అది కూడా కంప్లీట్ అయిపోతుంది ఒక వన్ మంత్లో టోటల్.
ఓకే, అంటే ఇది వర్క్ స్టార్ట్ అయిపోయేలోపు అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
అయిపోయేలోపు ఏం లేదు, స్టార్ట్ చేస్తారు ఈ వీక్లో. ఒక ట్వంటీ డేస్ అయిపోతుంది, మంత్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్లాట్స్.
ఓకే, లేట్ అవుతుండొచ్చు.
కొంచెం బిల్డింగ్ ఒకటే కొంచెం వర్క్ ఉంటుంది, కొంచెం లేట్ ఏం లేదు, కంప్లీట్ two months two months
టూ మంత్స్ ఈజీగా అయితే two months అయిపోతుంది. okay okay అదే చాలా రోజులు అవుతుంది, చాలామంది అడుగుతున్నారు.
complete అయిపోతుంది. అనుష.
అన్న thank you. ఓకేనా, ప్రస్తుతానికైతే మనకి ఒక బిల్డింగ్ వరకు చూడవచ్చు. బిల్డింగ్ అయితే ఇంతవరకు అయింది. మన సేమ్ ఎంత అంటే ఇప్పుడు దుద్దడికి సంబంధించిన station ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఒకసారి దీని సరౌండింగ్ ఒకసారి రౌండ్ మొత్తం వేసేద్దాం దీని చుట్టూ. అయితే ఇంతకుముందుకు తీసేటప్పుడు ఈ ఫోన్ ఏం చేసింది, స్టోరేజ్ అయిపోయింది ఇంట్లో. అందుకోసం మనం ఇంకొక చిన్న ఫోన్ దగ్గర ఉంది కాబట్టి జర కొంచెం అడ్జస్ట్ చేసిన. మళ్ళీ ఆయన అన్న వెళ్ళిపోతానంటే తొందర తొందర దాంట్లో తీసింటే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది, వాయిస్ కొంచెం బ్రేక్ కావచ్చు. ప్లాట్ఫామ్ ఏరియా అక్కడ నుంచి అంతవరకు. ఓకే, ప్రజెంట్గానైతే ఇంత ఉంది. ఇది మన కొమురవెల్లి railway station. ఇటు మనకి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకి హైవే రోడ్కి మంచిగా అనిపిస్తుంది station ముందు. వెదిరిగిన చెట్లు అంతా అడవి బాగుంది ఇట్లా చూడడానికి. ఓకే, ఇది వచ్చేసి కొమురవెల్లి railway station ముందు వ్యూ. ఇది బాగుంది కదా ఇదంతా ఇక్కడ వరకు. ఓకే, ప్రజెంట్గానైతే మనకి కొమురవెల్లి railway station ఎంత లేదన్నా ఇంకొక one and half month two months అనుకోండి, ఎట్లా ఖచ్చితంగా టూ మంత్స్ అయింది. టూ మంత్స్ వరకు దీని రూపురేఖలు అన్నీ మళ్ళీ చేంజ్ అయిపోతాయి. station స్లాబ్ వరకు, తర్వాత ఈ వాల్ వర్క్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి అంట. ఓకే, వన్ మంత్ తర్వాత మళ్ళీ వచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మొత్తానికైతే మీరు అనుకున్న railway station కొమురవెల్లికి వచ్చేసింది. వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది, station వర్క్. ఓకేనా, ఇప్పటివరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much. మళ్ళీ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, thank you thank you so much. Keep smiling. Bye bye.